ఏందమ్మా గిట్ల వస్తాను ఇంటి ముంగట?
ఏంది అమ్మనా? ఏమైనా ఏమాదమ్మా, నేను ఎవరినో తెలియదా నీకు?
దేశానికే తెలుసు మా అమ్మ, నీకు తెలియదా?
తెలుసక్క, తెలుసు కానీ ఇంటి ముంగడికి వచ్చి ఎందుకు అరుతావు?
సురేష, పత్తి అమ్మలే, బిల్లు రాలే,
అమ్మినామాక? వచ్చింది. పైసలు ఎక్కడ వచ్చినాయి, పైసలు గిట్టంగా వచ్చి.
పైసలు రాలే. మరి నా తాను వచ్చి 40,000 రూపాయలు తీసుకున్నారు, గుర్తుండదా మీకు?
గుర్తుంది, గుర్తు.
తీసుకున్నారా? ఎప్పుడు ఇవ్వాలి?
ఇస్తాక జర టైం పడుతుంది, ఇస్తా.
నీవు నీ మొగని కన్నా ముందు వచ్చినావు. అక్క నాకు ఇరికింది అక్క, నా పిల్లకు జ్వరం వచ్చింది, అదేం తీసుకోవాలి, ఫీజు కట్టాలి, నా మామ దావఖాన్లు ఉన్నాడు, నా అత్తకు పానం బాగలేదు అంటాను అన్నవా లేదా? వెనకటి కోనాడు మీ అత్తకు లచ్చమామకి ఇస్తే నాకు 3 పంగనామాలు పెట్టింది, 3 పంగనామాలు పెట్టింది. నేను తీసుకోలేదంటారు, మషమ్మ గురి జరిగింది. నేను నిన్ను వచ్చినాడు ఏమన్నా 10 రోజుల కింద నేను ఇయ్యని శల్య మరదలా నీకు అన్న, నీ మొగం తోలుకొని వచ్చినావు. సురేష్, నీకు కూడా నీ తప్ప నీకు ఎట్లున్నదిరా?
నేనేం నీ తప్పులే అక్క, ఇస్తానే చెప్తున్నా కదా నేను.
ఎన్నడిస్తావు? నువ్వేమన్నావురా? నీవు చేతులు కట్టుకొని కాలు చేతులు కట్టుకొని ఏడ్చినట్టు మాట్లాడుకుంటా, నీ అక్క నాకు నా పిల్లకు పానం బాగలేదక్క, నీ కాలు మొక్కుతక్క, నీకు దండం పెడతక్క, నువ్వే దేవతవక్క, నీ పత్తి అమ్మిన తెల్లారి పైసలు పత్తోడు ఎంగని చేతులు పెడతావు కదరా.
అక్క
10 రోజులు అయితే పత్తి అమ్మి.
10 రోజులు అవుతుంది అక్క, నేను ఇయ్యన ఇటంగా ఏం చెప్తలే, ఇస్తా.
ఏనైనా పారిపోతానమా అక్క, గట్ట మాట్లాడతానవు?
ఈ మాట, ఈ నోరు, ఈ ఆయల్లు ఏమైంది? నేను గోకరకాయ అడుగుతుంటే జారట్లా వచ్చిన కాలు పట్టుకున్నా ఏమైంది?
ఓకా ఇయ్యో.
అడ్డమైన సంస్థలకు బాకీ ఉండ.
అబ్బో.